విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఓ రోజు ఆదివారం కావటంతో మా ఇంట్లో లక్ష్మి చేసే పనుల్ని చూడాలనిపించింది. మొదట వాకిలి చిమ్మేసి నీళ్లు చల్లి ముగ్గేసింది. ఆ తర్వాత విడిచిన బట్టల్ని వేటికవి విడదీసి చక్కగా నానపెట్టింది. సోఫాలు ఇతర సామాన్లు తుడిచి ఇల్లు ఊడ్చి తడిబట్టతో గచ్చు శుభ్రంగా తుడిచేసింది. పాత్రలన్నింటినీ కడిగి తుడిచి ఎక్కడివక్కడ సర్దేసింది. చివరగా బట్టలుతికి ఆరేసింది. టీ తాగి ఇంట్లో మిగిలిన పదార్థాల్ని తీసుకుని వెళ్ళిపోయింది. ఇంత పని 2 గంటల్లో చకచకా ముగించేసిందండి. సరే, ముందైతే కార్యక్రమం చూద్దాం. ఆ తర్వాత లక్ష్మి గురించిన మరికొన్ని సంగతులు చెప్తాను.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం ఆల్రెడీ హైనెక్ బ్లౌజ్ cutting ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. మరి ఈరోజు ఆ కటింగ్ బేస్ చేసుకొని ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకుందాం. సో మరి నేర్పించడానికి మన డిజైనర్ శిరీష గారు రెడీగా ఉన్నారు. మరి నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? Let's start our program. Hello Sirisha గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి లాస్ట్ ఎపిసోడ్లో మనం మార్కింగ్ కటింగ్ నేర్చుకున్నాం కదా హైనెక్ బ్లౌజ్కి. సో మరి హైనెక్ బ్లౌజ్ స్టిచ్ చేయాలి అంటే స్టార్టింగ్ ఎలా?
ఇప్పుడు ఫస్ట్ ఏ బ్లౌజ్కైనా మనం ఫస్ట్ బ్యాక్ స్టార్ట్ చేస్తాం.
అవును.
ఈ బ్యాక్ స్టార్ట్ చేయడం అనేది నేర్చుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ బ్యాక్ డాట్స్ వేసుకునే ముందు నెక్ మనం ఇందాక ఏం కట్ చేయలేదు కదా, కొంచెం ఇట్లా రౌండ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ వేసేటప్పుడు రౌండింగ్ ఇది కూడా ఇట్లా రౌండ్గా తిరగాలి కాబట్టి
అంటే ఎంత తీసుకోవాలి దాన్ని?
జస్ట్ ఒక పాయింట్, ఒక పావు inch, హాఫ్ ఇంచ్ అక్కర్లేదు, పావు ఇంచు జస్ట్ ఇలా రౌండ్, చిన్న రౌండ్ తీసుకోవాలి.
half inch, పావు ఇంచు. నెక్ దగ్గర రౌండ్ తిరగటం కోసం జస్ట్
బ్యాక్ నెక్ దగ్గర రౌండ్ తీసుకుని ఇక్కడ డాట్స్ వేసేసుకోవాలి. డాట్స్ వేసుకుని వెనక బ్యాక్ పట్టి తిప్పుకోవాలి.
అంటే రెగ్యులర్గా అన్ని బ్లౌజెస్కి వేసినట్లుగానే.
రెగ్యులర్గా నార్మల్ బ్లౌజెస్కి ఎలా వేసుకుంటాం అలా వేసేసుకోవాలి.
ఓకే.
ఈ విధంగా మనం బ్యాక్ డాట్స్ ఇట్లా నడుముకి ఇట్లా ముక్క తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇంకా బ్యాక్ పోర్షన్ అయిపోయింది కుట్టడం, ఓన్లీ షోల్డర్ అటాచ్ చేసుకోవడమే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఫ్రంట్ పోర్షన్ తీసుకుని డాట్స్ వేసుకోవాలి.
ఓకే.
మనం డాట్స్ అనుకున్నాం కదా, 3 డాట్స్ వేసుకోవాలి. ఈ విధంగా 3 డాట్ పాయింట్స్ మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ డాట్ పాయింట్స్ని ఇలా చూడంగానే మనం షేప్ వచ్చేసింది.
ఓకే.
షేప్ చూడడం ఎంత బాగా వచ్చిందో. ఈ షేప్ వచ్చిన తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టి అటాచ్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం క్రాస్ బెల్ట్ అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత అంటే బ్లౌజ్ చాలా పొడవు వస్తుంది కాబట్టి క్రాస్ బెల్ట్ కొంచెం చిన్నది వేసుకున్నా కూడా సరిపోద్ది.
బ్యాక్కి ఫ్రంట్కి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది.
ఫ్రంట్ చూసుకుని వేసుకోవాలి. దీని తర్వాత రైట్ సైడ్ వచ్చి హుక్స్లు పట్టి పెట్టుకోవాలి, లెఫ్ట్ సైడ్ వచ్చి కాజాల పట్టీలు పెట్టుకోవాలి. మనం ఇప్పుడు హుక్స్లు పట్టి కాజా పట్టి వేసేద్దాం.
ఓకే.
ఇది చూసామ్మా, ఇది హుక్స్లు పట్టి, ఇది లోపలికి మడిచేసుకున్నాం, కాజాల పట్టి ఎక్స్ట్రా వేసుకున్నాం.
ఓకే.
ఈ రెండిట్లు ఇట్లా ఒకదానిపైన ఒకటి ఇలా ఉంటుందన్నమాట.
ఓకే.
ఇలా ఉన్నప్పుడు ఈ డాట్ పాయింట్లు కరెక్ట్గా వస్తాయి, ఈ యోక్ పాయింట్లు కరెక్ట్గా వస్తాయి. ఇట్లా హుక్స్ పట్టి కాజా పట్టి అయిపోయిన తర్వాత ఫ్రంట్ పోర్షన్ రెడీ అయింది. ఇప్పుడు ఇంతకుముందు మనం బ్యాక్ పోర్షన్ రెడీ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ అండ్ ఫ్రంట్ మన షోల్డర్ అటాచ్ చేయాలన్నమాట. శ్రీలక్ష్మి, ఈ విధంగా మనం షోల్డర్ అటాచ్ చేసుకున్నాం. ఇప్పుడు నడుము 28, 28 అంటే మనం 7, ఇందాక ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, సో ఇటు సెంటర్ చూసుకుని మనం 7, ఇక్కడ 7, ఇటు కూడా 7.
7.
అంటే సైడ్లు ఎలా కలుపుకోవాలి అన్నప్పుడు మళ్ళీ మార్కింగ్ అయిపోయిన తర్వాత మొత్తం ఒకసారి ఇట్లా చూసుకోవాలి.
ఓకే.
ఈ ఫ్రంట్లు కూడా మొత్తం కుట్టేసిన తర్వాత ఈ సైడ్ అటాచ్మెంట్లోనే బ్లౌజ్ అంతా ఆధారపడి ఉంటుంది. ఇది 7 అంటే 4 పార్ట్స్ చేసాం అనమాట. 28 కాజాల పట్టి వదిలేసుకుని మనం కొలుసుకోవాలి.
7.
7 హుక్స్లు పట్టి ఏమో కలిపి తీసుకోవాలి, కాజా పట్టికి వదిలేసి కొలుసుకోవాలి, ఒక లేకపోతే 1 ఇంచ్ టైట్ అవుతున్నట్టు.
వదిలేసి.
ఇట్లా నడుము, ఇది ఆమ్మోల దగ్గర మనం కచ్చికా పెట్టాం కదా, ఈ రెండింటిని క్లబ్ చేసుకుంటా ఈ రెండింటిని ఇట్లా పెట్టుకుని సైడ్స్ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చేతులు ఎలా కుట్టాలనేది మనం నేర్చుకుందాం.
అంటే ముందే సైడ్స్ అటాచ్ చేసేసేయాలి.
సైడ్స్ అటాచ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? ఈ విధంగా మనం సైడ్స్ కలిపేసుకున్న తర్వాత ఇట్లా మనం ఫ్రంట్ పోర్షన్ రెడీ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు చూడమ్మా, ఇది స్లీవ్లెస్ బ్లౌజ్లా కనిపిస్తుంది. ఈ స్లీవ్స్ మనం రెడీ కట్ చేసుకున్నాం కదా, కొంచెం మార్జిన్ పెట్టుకున్నాం.
ఓకే.
మనం దీనికి ఒక సపరేట్ ముక్క అనేది ఒకటి అటాచ్ చేసి హెమ్మింగ్ పట్టి నడుముకి ఎలా వేసాము అలా పట్టి ఒకటి పెట్టుకుని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా కుట్టుకున్నాం కదా, దీన్ని ఇట్లా లోపలికి మడుచుకుని ఇప్పుడు మళ్ళీ మనం మార్క్ పెట్టుకోవాలి.
ఓకే.
మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఆమ్మోల వరకు డైరెక్ట్గా మనం కుట్టు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం కుట్టు పెట్టుకున్నాం. కుట్టు పెట్టుకున్న తర్వాత ఒక్కసారి హ్యాండ్స్ ఇట్లా ఈ రెండు ఇప్పుడు అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ అటాచ్ చేసుకునేటప్పుడు మనం ఒకసారి ఇలా కొలుసుకోవాలి, కరెక్ట్గానే వచ్చిందా, ఇది కచ్చకా టు కచ్చకా కరెక్ట్గా ఉంది ఇది.
ఓకే.
సో మనం ఎక్కిచ్చేసేయచ్చు. దీని తర్వాత చేతులు ఇప్పుడు రైట్ సైడ్ ఏది బ్యాక్ సైడ్ ఏది మనం ఫస్ట్ మామూలుగా చేసుకోవాలి.
ఇది రైట్ హ్యాండ్.
ఓకే.
ఇది మనం క్రాస్ తీసాం ఇక్కడ, ఇది మనం క్రాస్ తీసాం. మనకి బ్లౌజు ఇలా రావాలి. మనం మామూలుగా చూసుకోవాలి, మనకు బ్లౌజ్ ఎలా రావాలి, ఇలా రావాలి.
అవును.
ఇలా రావాలి అంటే దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుని ఇట్లా గోల్డ్గా ఎక్కించేసుకోవాలి. ఓకేనా?
ఓకే.
ఈ విధంగా మనం అటాచ్ చేసుకున్నాం. అటాచ్ చేసుకున్న తర్వాత పైన మన కచ్చకాయలు ఎలా కలిసినాయో కింద ఈ రెండు కూడా కరెక్ట్గా కలవాలి, అంటే ఒకటే పాయింట్కి రావాలి.
ఓకే. జాయింట్స్.
దీని తర్వాత ఇలా హ్యాండ్స్ చూడమ్మా రెడీ వచ్చేసినాయి, పర్ఫెక్ట్గా వచ్చేసింది.
ఓకే.
ఇది బ్లౌజ్. ఇప్పుడు మనం నెక్ వేసుకోవాలి. ఈ నెక్ అనేది చాలా రకాలుగా వేసుకోవచ్చు. ఎట్లా అంటే ఇది కాలర్ వేసుకోవచ్చు, రౌండ్ వేసుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అనమాట. ఇక్కడ 3 పాయింట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ పాట్ షేప్ పెట్టుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్క మనం ఎక్స్ట్రా వేసుకున్నాం కదమ్మా, ఈ నెక్ వేసుకునే ముక్క ఎప్పుడైనా కూడా క్రాస్లో కట్ చేసుకోవాలి. ఓకేనా? క్రాస్లో కట్ చేసుకుని ఈ విధంగా మనం జాయింట్స్ పెట్టుకుని నెక్ తిప్పుకోవాలి. ఈ నెక్ ఇట్లా తిప్పుకున్న తర్వాత దీన్ని ఇట్లా వేస్ట్ ఉంటుంది కదా కచ్చా, దీన్ని కూడా మళ్ళీ ఇట్లా పెట్టుకోవాలి.
ఇంకో ఫోల్డ్.
ఇంకో ఫోల్డ్ చేసుకున్నాక దీన్ని హెమ్మింగ్ చేసుకుంటే నెక్ ఇట్లా కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. అంటే మళ్ళీ దీని మీద స్టిచ్ వేయాలి కదా?
దీని మీద ఇట్లా ఫస్ట్ జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా మడిచి మళ్ళీ ఇంకో కుట్టు కుట్టుకోవాలన్నమాట. చూడమ్మా, ఈ విధంగా బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఓకేనా?
సో ఇంక నెక్స్ట్ దీనికి హెమ్మింగ్ చేయాలి.
దీనికి షోల్డర్ బటన్స్ అవసరం లేదు, ఎందుకంటే హై నెక్ కదా. ఈ విధంగా బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది. ఇది బ్లౌజ్.
సో ఇంకా మనకి నెక్ వచ్చేసి ఓన్లీ హెమ్మింగ్ ఒకటి చేసేసుకొని హుక్స్లు కాచాలు వేసుకుంటే సరిపోతుంది.
హెమ్మింగ్ హుక్స్ కాజా వేసుకుంటే సరిపోతుంది. ఈ చేతులు నడుము కూడా హెమ్మింగ్ చేసుకోవాలి.
ఓకే. సో ఇంకా ఫైనల్ ఫినిషింగ్ ఇచ్చుకుంటే మనకి బ్లౌజ్ రెడీ అయినట్లే.
ఓకేనా? బ్లౌజ్ రెడీ అనుకున్నట్టు.
వావ్, చాలా బాగుందండి. చాలా అంటే రెగ్యులర్ బ్లౌజ్ కన్నా కూడా చాలా సింపుల్గా హై నెక్ బ్లౌజులు అంటే ఏదో ఎలా కుట్టాలో ఏంటో చాలా కష్టంగా ఉంటుందేమో అని అనుకుంటారు, కానీ అలా కాకుండా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మా సకులకి చాలా క్లియర్గా చూపించినందుకు thank you very much Sirisha గారు.
Welcome Srilakshmi.